నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వరద బాధితుల సహాయం కొరకు 3 నెలల వేతనాన్ని విరాళంగా ఇచ్చి ఔదార్యాన్ని చాటుకున్న ఎమ్మిగనూరు ఎమ్మెల్యే. గత వారం రోజులుగా కురిసిన భారీ వర్షాలకు విజయవాడ ప్రజలను నిలువు నీడ లేకుండా చేసిన వరదలు అల్లాడుతున్న వరద బాధితులను పరామర్శిస్తూ రైంబోలు కష్టపడుతున్న సీఎం చంద్రబాబు, నారా లోకేష్ అభినందనీయులని వరద బాధితుల సహాయార్థం ఎందరో ప్రముఖులు తమ సానుభూతిని తెలుపుతూ తమ సహాయంను సీఎం సహాయ నిధికి పంపుతున్నారని, అందులో భాగంగా ఎమ్మిగనూరు శాసనసభ్యులుగా నా వంతు సహాయం 3 నెలల వేతనం, ఇతర అలవెన్సులు కలిపి 5 లక్షల చెక్కును సీఎం చంద్రబాబు నాయుడుకు అందజేస్తానని ఎమ్మెల్యే స్వగృహం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి తెలిపారు. అలాగే తమతో పాటుగా టీడీపీ నాయకులు మూగతి ఈరన్నగౌడ తన వంతు సహాయంగా 10,000 రూపాయలను అందించారని తెలిపారు. టీడీపీ నాయకులు కాకుండా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు, ఇతర పార్టీల వారు కూడా స్పందించి వరద బాధితులకు సహాయం అందించేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి.
కూడా తోచిన విధంగా సహాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా క్రైసిస్ మేనేజ్మెంట్లో మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రకృతిని కూడా ఢీకొంటూ వచ్చేటువంటి సమస్యల్ని సరిదిద్ది మళ్ళీ గాడిలో పెట్టేటువంటి విషయాల్లో గతంలో కూడా చూసాం. గత 3-4 రోజుల నుంచి కూడా చూస్తున్నాం. నిద్రాహారాలు మాని ప్రజలకు భరోసా ఇస్తూ వారు ఎంత ఇబ్బంది పడుతున్నారో అంతకు మించినటువంటి శ్రమ తీసుకొని వారు ఆ వయసులో కూడా ఈరోజు బాధ్యతగా ముఖ్యమంత్రి వర్యులు చేసినటువంటి రాష్ట్ర ప్రజలకు, తెలుగు వాడికి ఎక్కడ ఇబ్బంది కలిగినా కూడా నేనున్నాననే విధంగా ముఖ్యమంత్రి వర్యులు రాత్రి పగలు అనకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి దగ్గరికి పోయి భరోసా ఇస్తూ ఈరోజు వాళ్ళని మళ్ళీ మామూలు స్థితికి తీసుకొచ్చడానికి ప్రయత్నం చేయడం జరుగుతోంది. వారు ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం కూడా శాసనసభ్యులు మేము అక్కడికి ఆ ప్రాంతానికి జరిగినటువంటి నష్టం, వరద బాధితులు ఈరోజు ప్రతి ఒక్క ఇబ్బంది కూడా సమూలంగా మొత్తం వాళ్ళు ఆస్తి నష్టం, అదేవిధంగా అన్ని రకాలుగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో నేను ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయిన తర్వాత 3 నెలల నా యొక్క జీతాన్ని ఏదైతే నా అలవెన్సెస్తో పాటు అదేవిధంగా సంబంధించినటువంటి గౌరవ వేతనం, మా శాసనసభ్యుడికి వచ్చే గౌరవ వేతనం దాదాపు 5 లక్షల రూపాయలు ఈ 3 నెలల్లో ఉన్నటువంటి దానికి వరద సహాయం సీఎం గారికి ఏదైతే ఫౌండేషన్కి పంపడం జరుగుతూ ఉంది. నియోజకవర్గం నుంచి కూడా చాలా మంది నిన్న ఈరన్న గౌడ్ 10,116 ఆ యొక్క వరద సహాయానికి నిధిని పంపించడం జరిగింది. అంటే మేము ఇక్కడ ఉన్నట్టు ఈరోజు నేను ఇచ్చేటువంటి పిలుపు ఎమ్మిగనూరు నియోజకవర్గమే కాకుండా ఈ ప్రాంతంలో ఉండేటువంటి వారందరం కూడా ఒక బాధ్యతగా ఈరోజు రాష్ట్రంలో విజయవాడలో వస్తున్నటువంటి కష్టం వరద బాధితులకు సహాయం అందించాలంటే మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్క పార్టీ కార్యకర్తకు కానీ నాయకులు కానీ అందరూ కూడా ఎవరికైతే పెద్ద హృదయంతో మనకు ఉన్నటువంటి ఈ సహాయాన్ని చేయాలని చెప్పి నాతోటే మొదలు పెడుతూ ఈరోజు ఈ యొక్క చెక్ని 5 లక్షల రూపాయలకు ఏదైతే 3 నెలల నా వేతనాన్ని అదే రకంగా నా అలవెన్సెస్ అన్నింటిని కూడా 5 లక్షల రూపాయల వరద సహాయాన్ని పంపించడం జరుగుతూ ఉంది. సహాయం తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, కొంతమంది సినీ తారలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సహాయాన్ని అందించారు. ఆఖరికి ఇన్ని మాటలు మాట్లాడి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా అక్కడికి వచ్చి ఒక బాటిల్ నీళ్లు కానీ, లేకపోతే ఒక రూపాయి సహాయం కానీ, లేకపోతే కనీసం ఒక అన్నం పొట్లం కానీ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కానీ కేవలం విమర్శలు చేస్తూ ఈరోజు దాడులు చేస్తూ ప్రభుత్వాన్ని విషం చిమ్ముతున్నారు. ఇది పద్ధతి కాదు. మరొకసారి మేమందరం కూడా ఏదైతే రాష్ట్రం కష్టంలో, విజయవాడ ప్రాంతం కష్టంలో ఉన్నప్పుడు మీ చేతనైన సహాయం చేయండి, అంతే తప్ప ప్రభుత్వానికి సహకరించి సలహాలు ఇవ్వండి తప్ప ఈ విపత్కర సమయంలో కూడా మీరు విషం చిమ్మే కార్యక్రమాలు మానుకోవాలని కోరుకుంటూ మరొక.